సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమపావనమైన గ్రంథ పారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం 52. మహాత్ములని తిరగవద్దు, కాలాన్ని వ్యర్థం చేసుకుని అశాంతి పొందవద్దు. ఎన్నో జన్మలలో చేసిన పుణ్యఫలంగా దైవానుగ్రహం వలన, దైవ ఆదేశం వలన గాని ఎవరూ షిరిడీ సాయి భక్తుడు కాలేడు. ఇది నగ్న సత్యము. అంతేగాని ఎందరో అనుభవాలు చూచి లీలలు విని ఎవరూ సాయి భక్తులు కాలేరని మీరు అవగతం చేసుకున్నారు. ఎవరైనా సాయి భక్తుడు అయ్యాడంటే, ఎవడైనా సాయి దర్శనం స్వప్నంలో కానీ ధ్యానంలో కానీ పొందారంటే, ఎవరికైనా సాయి పట్ల భక్తి కలిగిందంటే ఇది అనుకోకుండా మామూలుగా జరిగింది కాదు. దైవం మరియు సాయి నిర్ణయిస్తే జరిగేదని మీరు అవగతం చేసుకున్నారు. సాయి లీలలు, సచ్చరిత్ర, సాయి జీవితమును శ్రవణం చేసిన వారికి ఒక తీవ్రమైన కోరిక కలుగుతుంది. అదేమంటే సాయి లాంటి మహాత్ముడిని కల్లారా చూడాలని, సాయిలాగా ఆ మహాత్ముడి లీలలు చమత్కారాలు చూడాలని. ఈ మోహం ప్రతి సాయి భక్తుడికి కలుగుతుంది. అనేక మహాత్ములను చూడాలని, వారి చమత్కారాలను చూడాలని, వారి నుంచి కొన్ని శక్తులు పొందాలని, వారిని దర్శించడం పుణ్యమని, పాపనాశనమని తలంచి తీవ్రంగా మహాత్ముల కోసం అన్వేషిస్తారు. చివరకు పిచ్చి వాళ్ళను, మతి చెడిన వారిని అవధూతలని భ్రమపడే స్థితికి వస్తారు. ఈ పిచ్చి జాడ్యం నాకు కూడా కలిగింది. ఈ వ్యామోహంతో ఎక్కడ ఆశ్రమాలు కనబడినా, ఎక్కడ కాషాయం ధరించిన స్వాములు కనబడినా, ఎక్కడ దిగంబరంగా కొంతమంది రోడ్ల మీద తిరుగుతున్న యోగులని, అవధూతలని వెంటపడేవారిని. ఈ విధంగా ఎందరో మహాత్ములని దర్శించాను, మాట్లాడాను, ప్రశ్నలు వేశాను, సమాధానాలు పొందాను. ఈ విధంగా 6 సంవత్సరాలు పిచ్చివాడిలా అలుపు సొలుపు లేకుండా తిరిగాను. ఒకరోజు సాయి పూజ చేసి ధ్యానంలో నుండగా ఒకరోజు, ఈరోజు నీ నుంచి ఒక భూతాన్ని వెళ్ళగొడుతున్నాను అని సాయి సందేశం ఇచ్చాడు. నాకు ఏమీ అర్థం కాలేదు. ఆ మాటకు ఆ రోజు సాయంత్రం నాకు ఆంతర్యంలో కొన్ని ప్రశ్నలు కలిగాయి. అవి ఏమిటో శ్రద్ధగా ఏకాగ్రతతో వినండి. 6 సంవత్సరాలు తిరిగాను. ఇంతకు షిరిడి సాయి లాంటి గొప్ప యోగి, పూర్ణజ్ఞాని ఈ భూమి మీద అసలు ఉన్నాడా? ఇంతమందిని దర్శించడం వలన నేను నేర్చుకున్నది ఏమిటి? ఇంతమంది మహాత్ములను దర్శించడం వలన, మాట్లాడడం వలన నేను పొందినదేమిటి? అసలు ఈ విధంగా తిరగడం సాయి ప్రేరణ, సంకల్పమా, లేక నా మోహం, అవివేకమా? అసలు షిరిడి సాయి భక్తుడు తిరగవలసిన అవసరం ఉందా? అవసరం ఉంటే ఏమిటా అవసరం? ఈ విధంగా తిరగడం వలన నేను సాయికి దగ్గరయ్యానా, దూరమయ్యానా? ఈ విధంగా తిరగడం అసలు సాయికి ఇష్టమా, ఇష్టం లేదా? ఈ విధంగా తిరగడం వలన నేను పొందిన లాభం ఏమిటి, నష్టం ఏమిటి?
కాలం సద్వినియోగం అయిందా లేక దుర్వినియోగం అయిందా? భ్రాంతి తగ్గిందా లేక పెరిగిందా? ఈ విధంగా తిరిగి సాయికి సంతోషం కలిగించానా లేక ఆగ్రహం కలిగించానా? ఈ తిరుగుడు కార్యక్రమం నా ఆధ్యాత్మిక స్థితిని పెంచిందా లేక తగ్గించిందా అనే ప్రశ్నలు నన్ను చుట్టుముట్టి గుచ్చిగుచ్చి ఎవరో ప్రశ్నిస్తున్నట్లు అనిపించింది. సాయంత్రం సముద్ర తీరంలో కూర్చొని అంతరాత్మ వేసిన ఒక్కొక్క ప్రశ్నను పరిశీలించి నా అనుభవంతో పరీక్షించితే అద్భుతమైన కొన్ని పరమ రహస్యాలు బయటకు వచ్చాయి. ఆ రహస్యమైనట్టి సత్య నిశ్చయాలు ఏమిటో వినండి. హృదయంలో పదిలపరుచుకుంటే నీవు ఎంతో శ్రేయస్సును పొందుతావు, పరమశాంతిని అనుభూతిగా పొందుతావు. ఆ విషయాలు: షిరిడీ సాయి లాంటి పరిపూర్ణ జ్ఞాని, అసాధారణ యోగి, బ్రహ్మజ్ఞాన నిష్ఠుడు, అసలైన సాధుపుంగవుడు ఈ భూమండలంలోనే లేడని, కొన్ని యోగ భూమికలలో కొంతవరకు సాధించి వాటితో కొన్ని మహిమలు చేస్తున్నారని, ఇంతమందిని దర్శించడం వలన, మాట్లాడడం వలన నేను పొందిన లాభం కంటే నష్టమే ఎక్కువ అని, ఈ విధంగా షిరిడీ సాయి భక్తుడు తిరగడం అవివేకమని, మోహమని, కాలాపహరణమని తేలింది. ముఖ్యంగా ఈ విధంగా తిరగడం సాయికి ఆగ్రహాన్ని కలిగించిందని, ఈ విధంగా షిరిడీ సాయి భక్తుడు తిరగరాదని, ఈ విధంగా తిరగడం సాయికి ఇష్టం ఉండదని, ఈ విధంగా తిరగడం వలన భ్రాంతి ఇంకా పెరిగిందని, లేని గందరగోళంలో పడ్డానని సుస్పష్టమైంది. అదే రోజు రాత్రి సాయి ఒక అద్భుత బోధ వింటే ఒక పేపర్ యొక్క నెంబర్ చెప్పి నన్ను మరింత ఆశ్చర్యంలో ముంచాడు. ఆ బోధ ఏమిటో వినండి. నువ్వు ఉన్న చోటనే ఉండు, అడగవలసిందేదో అక్కడి నుంచే నన్ను అడుగు. అనవసరంగా అడవులు అరణ్యాలలో పడి ఎందుకు తిరుగుతావు? సమాధానం కోసం ఎందుకు వెతుకుతావు? నీ జ్ఞాన పిపాసను నేను తీరుస్తాను. ఈ మాత్రం విశ్వాసం నీకు నాపైన లేదా? నేను అందరిలోనూ ఉన్నాను. నేను లేని చోటంటూ లేనే లేదు. నా భక్తుల ప్రీతి కోసం వారికి ఎక్కడైనా ఏ రూపంలోనైనా ప్రత్యక్షమవుతుంటాను. ఈ బోధ హేమాడ్ పంత్ రచించిన సచ్చరిత్రలో సాయి స్వయంగా పలికిన అమృత పలుకులు. ఈ బోధ నా కళ్ళు తెరిపించింది, నా మోహాన్ని పారద్రోలింది. దానితో మహాత్ములను దర్శించాలనే పిచ్చి పూర్తిగా తగ్గిపోయింది. ఈ వాక్యాలు నేను ఎన్నోసార్లు చదివాను. కానీ సాయి కలగజేసుకుంటే గాని నాకు సాయి ఉపదేశం తలకెక్కలేదు. ఈ బోధ సారాంశం ఏమంటే, సాయిని గురువుగా స్వీకరించిన శిష్యుడు, సాయే దిక్కు అని నమ్మిన భక్తుడు ఏ మహాత్ముడిని దర్శించవలసిన అవసరం లేదు. ఒకవేళ దర్శించినా ఇతర మహాత్ములను ఏమీ అడగరాదు. ఏ ప్రశ్నలు కలిగినా సాయినే ప్రశ్నించాలి. ఏ సహాయం కావాలన్నా సాయినే అడగాలి. ఈ పవిత్ర సిద్ధాంతం సాయి భక్తులకే కాదు, ఏ గురు శిష్యులకైనా వర్తిస్తుంది. ఎందుకంటే ఒక వివాహిత పరపురుషుడిని అడగడం ఎంతటి దోషమో పాపమో, ఒక శిష్యుడు ఇతర గురువులను అడగడం పొందడం అంతే దోషం పాపం. అందుకే సాయి నీ గురువునే అంటిపెట్టుకో అని పలికాడు. ఈ విధంగా సాయి చెబుతుంటే సాయి భక్తులు ఏం చేస్తున్నారు? అవధూతలని, సిద్ధులని, యోగులని ఆశ్రమాలు, క్షేత్రాలు తిరుగుతున్నారు. సాయి సిద్ధాంతానికి వ్యతిరేకమైన మంత్ర ఉపదేశాలు తీసుకుంటున్నారు. సాయి బోధలేమిటో తెలుసుకోకుండా ఇతర గురువుల బోధలు వింటున్నారు. సాయి సిద్ధాంతానికి వ్యతిరేకమైన కర్మలు చేస్తున్నారు. ఇది సాయిని అవమానించడమే. ఇది సాయికి దూరం కావడమే. కష్టనష్టములను కోరి తెచ్చుకోవడమే. అందుకే వేమన తగిన సద్గురువును ఆశ్రయించి తత్వమును తెలుసుకొనలేక అజ్ఞానంతో ఊర్లు అడవులు తిరిగి బాధపడట వ్యర్థమని తెలిపెను. ఇక్కడ సాధకులకు ఒక ప్రశ్న కలుగుతుంది. అదేమిటంటే, మహాత్ములను దర్శించడం పుణ్యమని, వారిని తాకడం పాపనాశనమని, వారిని సేవించడం మోక్షమని శాస్త్రాలు తెలిపాయి కదా. అటువంటప్పుడు మహాత్ములను దర్శించడం వలన, సేవించడం వలన తప్పు ఏమిటని ప్రశ్నించవచ్చు. ఇంట్లో కరెంటు ఉండగా దీప వెలుగుతో అవసరం ఉందా? ఇంట్లో భోజనం ఉండగా హోటల్ భోజనంతో అవసరం ఉందా? అవసరం లేదు. అదేవిధంగా సాయి భక్తునికి ఇతర గురువుల స్వాముల సహాయం అవసరం లేదు. సాయి సముద్రం లాంటివాడు. సమస్త నదులలో మునిగిన ఫలం ఒక సముద్రంలో మునిగితే అదే ఫలం వస్తుంది. అదేవిధంగా ఈ భూమండలమే కాదు, అనంత బ్రహ్మాండ లోకాలలో ఉన్న మహాత్ములందరినీ దర్శిస్తే ఎంతటి ఫలం కలుగుతుందో ఒక్క సాయిని దర్శిస్తే అంతే ఫలం కలుగుతుంది. కాబట్టి నీ గురువు సాధారణ యోగి కాదు, సాధారణ నాయకుడు కాదు, అసాధారణ యోగిరాజు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడని అవగతం చేసుకో. ఇక్కడ సాధకుడు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నేను మహాత్ముల దర్శనం వ్యర్థమని చేయరాదని నా అభిప్రాయం కాదు. షిరిడీ సాయి భక్తుడికి అనవసరం అంటాను. అదేవిధంగా పవిత్ర నదులలో, పుణ్యక్షేత్ర తీర్థాలలో మునగడం తప్పని వ్యర్థమని నా అభిప్రాయం కాదు. షిరిడీ సాయి భక్తుడికి ఇవన్నీ అనవసరం అంటాను. అందుకే ఈసారి గోదావరి పుష్కరాలకు నేను వెళ్ళలేదు. చాలామంది భక్తులు నన్ను రమ్మని పిలిచినప్పుడు దేనికోసం నేను అంత దూరం వెళ్ళాలి? పుణ్యం కోసమా? శక్తి కోసమా? పాపనాశనం కోసమా? ఇవన్నీ సాయి సేవలో నేను పొందడం లేదా? సర్వతీర్థాలు గురుపాద అంగుష్టంలో ఉన్నాయని శాస్త్రాలు, గంగ యమునలు నా పాదాలలో ఉన్నాయని సాయి, గురుదర్శనం పుణ్యం, గురుస్పర్శనం పాపనాశనం అని ఉపనిషత్తు, గురుని సన్నిధిలో ఉండడమే భక్తి సముపార్జనమని స్మృతులు చెబుతుంటే నేను అంత దూరం వెళ్ళడం అవివేకమని, అజ్ఞానమని వెళ్ళలేదు. అందుకే పరమశివుడు పార్వతీదేవితో 7 సముద్రములలో స్నానం ఆచరించుట వలన లభించు ఫలము గురుదేవుని పవిత్ర పాదతీర్థంలోని ఒక బొట్టులో 1000వ వంతునకు సమానమని అపూర్వంగా తెలిపారు. అంతేకాకుండా సాయే స్వయంగా నీవు ఉన్న చోటనే ఉండు, తిరగవద్దు అని చెప్పారు. కాబట్టి ఒక అనుభవం వినండి.
1987లోని నాగపూర్లో గులాబ్ బాబాను దర్శించాను. వారు ఎంతో ఆదరంతో చూశారు. నా చేత ఎన్నో పాటలు పాడించుకున్నారు. నేను పాడితే వారు వైలోన్, హార్మోనియం వాయించారు. నాతో మాట్లాడడానికి ఏకాంతంగా పిలిచాడు. నేను బాబా, మీరు సిద్ధపురుషులు కదా, నేను నిరంతరం సమాధి స్థితిలో ఉండే శక్తిని ప్రసాదించమని కోరాను. అప్పుడు గులాబ్ బాబా నాతో ఇలా అన్నారు, బేటా, నీవు నన్ను ఈ కోరిక కోరరాదు. నీవు సాయి బిడ్డవు, సాయినే అడగాలి. ఎందుకంటే సాయి నీకే కాదు, నాకు కూడా గురువే. నేను కూడా ఆయన బిడ్డనే. నీకు ఏమి కావాలన్నా ఎవరిని అడిగి సాయిని అవమానించవద్దు. సాయి కోపానికి గురి కావద్దు. నీకు ఏమి కావాలన్నా సాయినే అడుగు, నీకు అన్నీ ఆయనే ఇస్తారని పలికారు. ఈ సన్నివేశంతో నాకు మతిపోయింది. దీనితో రెండు విషయాలు నాకు బాగా అర్థమైనాయి. సాయి సిద్ధపురుషులకే సిద్ధపురుషుడని, గురువులకే గురువని, షిరిడీ సాయి భక్తుడు ఏ మహాత్ములను ఏమి కోరరాదని, అడగరాదని. ఇలాంటిదే ఇంకొక సన్నివేశం జరిగింది. 1997లో ఒక గొప్ప యోగిని కలిశాను. అందరూ ఆయనకు పాద నమస్కారం చేస్తున్నారు. నేను కూడా చేద్దామని పాదాలు పట్టుకోబోయే లోపు, నీ గురువు షిరిడి సాయినాథుడు, సాయి పాదాలు పట్టుకున్నవాడు ఎవరి పాదాలు పట్టుకోనవసరం లేదని అతను ఒప్పుకోలేదు. చూసారా మన గురువు ఎంతటి అపూర్వ యోగియో. అంతేకాకుండా చాలామంది సాయి భక్తులు పిచ్చివాళ్లను, మతి సరిగ్గా లేని వాళ్ళను, అవధూతలని భ్రమపడుతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితి నేను చాలాసార్లు అనుభవించాను. రేణిగుంటలో ఒక అవధూత ఉన్నారంటే అక్కడకు వెళ్ళాను. ఆయనకు చేయవలసిన సేవ చేశాను. ఆ రోజు రాత్రి సాయి ఇచ్చిన సందేశం, నేను సేవ చేసింది ఒక పిచ్చివాడికని. సాధకులు ఈ విధంగా అనేక మహాత్ములను దర్శించినప్పుడు సాధకుడికి కలిగే ప్రధానమైన సమస్య ఏమంటే, మహాత్ములంతా ఒకే విధంగా ఉండరు. కొంతమంది మంత్రాలు ఉపదేశిస్తారు, కొంతమంది ఏదో ధ్యాన సాధనలు చెబుతారు, మరికొంతమంది ముద్రలు వేసుకొనమంటారు, ఇంకొంతమంది శాస్త్రాల్లో మునగమంటారు, కొందరు పూజలు పారాయణలు చేయవద్దంటారు. ఈ విధంగా సాధకుడు పక్కదారి పట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మహాత్ముల బోధలన్నీ ఒకే విధంగా ఉండవు. వారి వారి ఆధ్యాత్మిక స్థితిని బట్టి, శక్తిని బట్టి, సాంప్రదాయాన్ని బట్టి, ఉపాసనను బట్టి బోధలు చేస్తుంటారు. రామానుజాచార్యులను ఆశ్రయించిన వారు శంకరాచార్యులను, శివుడిని విమర్శిస్తూ ఉంటారు. శంకరాచార్యులను ఆశ్రయించిన వారు నారాయణుడిని, రామానుజాచార్యులను విమర్శిస్తూ ఉంటారు. మధ్వాచార్యులను ఆశ్రయించిన వారు రామానుజ శంకరులను విమర్శిస్తూ ఉంటారు. బుద్ధుడిని ఆశ్రయించిన వారు వేదాంతులను విమర్శిస్తూ ఉంటారు. దీని వలన సాయి భక్తుడు గందరగోళంలో పడి సాయినే మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ తిరుగుడు సమస్య మనకే కాదు, సాయిని ప్రత్యక్షంగా సేవించిన ఒక భక్తుడి విషయం వింటే మనకు అసలు విషయం అవగతమవుతుంది. 1927లో దామోదర్ రసానే ఇద్దరు మహాత్ములను కలుస్తాడు. దామోదర్ రసానే ఎన్నో సంవత్సరములు సాయికి ప్రత్యక్షంగా సేవ చేసిన వాడు. ఇతడు నారాయణ మహారాజును కలిసినప్పుడు ఆ స్వామి ఏమన్నాడో వినండి. నీ గురువు పరమ గురువు. వారు నా కంటే ఎంతో గొప్పవారు. నీవు నా వద్దకు రావడం ఎందుకు? పూర్వపుణ్యం వలన సాటిలేని గురువును ఎన్నుకున్నావు. నీవు అచ్చటికే వెళ్ళు, గమ్యం చేరుతావు. చూసారా ఆ స్వామి ఏమన్నారు? అర్థమైందా మన సాయి ఎంతటి మహనీయులో? అవగతమైందా సాయి భక్తుడు ఏం చేయకూడదో? ఇక జానకీదాసు సందేహం ఏమిటో వినండి. నీవు ఎంతో గొప్ప మహనీయుని ఆశ్రయించినావు. నా వంటి సామాన్య సాధువును దర్శించడం ఎందుకు? మా వంటి వారమంతా సాయిబాబా పాదాలనే ఆశ్రయిస్తాం. ఆహా, చూసారా మన గురుడి వైభవం? అర్థమైందా మన గురుడి శక్తి? కాబట్టి సాధక, 6 సంవత్సరాలు కన్యాకుమారి నుండి హిమాలయాల వరకు సంచరించి అనుభవంతో చెబుతున్నాను. సాయే గొప్ప యోగి అని ఛాందసంగా నేను చెప్పడం లేదు, అనుభవించి చెబుతున్నాను. సాయి పాదాలనే గట్టిగా పట్టుకో. నీకు పరమశాంతిని కలిగించేవి ఆ పాదాలే. ఆ పాదాలను గట్టిగా పట్టుకున్నంతకాలం నీకు పిచ్చి తిరుగుడు ఉండదు. ఏ క్షణం సాయి పాదాలను విడిచిపెడతావో నీ పాదాలు పిచ్చి తిరుగుడులో తిరగక తప్పదు, అశాంతి దుఃఖం పొందక తప్పదు. 1999లో ఒక స్వామీజీతో పరిచయం అయింది. ఆయన తన గురువు గురించి చెప్తూ, నా గురువు ఎంతటి గొప్పవాడో ఒక మాటలో చెప్పాలంటే నా గురువుకున్న స్థితి సాయికి కూడా ఉండదన్నారు. దానితో నాకు ఆయన గురువును దర్శించాలన్న తపన ఎక్కువైంది. తీరా వెళ్ళాక తెలిసింది ఆయన గురువు ఎవరో కాదు, సాయి అని. నేను ప్రతి కార్యక్రమానికి ఒక మహాత్ముడిని ఆహ్వానించేవాడిని. సాయి దానిని కూడా వద్దని సందేహం ఇచ్చారు. అందుకే షిరిడి సాయి అనుగ్రహ పీఠం ప్రారంభోత్సవానికి ఎవరిని పిలవలేదు. ఎలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకైనా గ్రంథ ఆవిష్కరణలకైనా ఎవరిని ఆహ్వానించవద్దని, అవసరమైతే నేనే స్వయంగా ఎవరిని పిలవాలో చెబుతానని ధ్యాన సందేహం ఇవ్వడంతో ఎవరిని పిలవడం లేదు. అందుకే నేను రచించిన షిరిడి సాయి దివ్యప్రేమ సంకీర్తనం 3వ గ్రంథం సాయి భక్తులైన బి శాంతివర్మ, రమాదేవి దంపతులతో గ్రంథావిష్కరణ చేయించడం జరిగింది. సమస్త నదులు సముద్రంలో ఇమిడి ఉన్నట్లు సమస్త అవధూతలు, యోగులు, స్వాములు, పీఠాధిపతులు, మఠాధిపతులు సాయిలోనే ఇమిడి ఉన్నారు. నీకు ఏ మహాత్ముడిని దర్శించాలన్నా, ఏ మహాత్ముడితో మాట్లాడాలని కోరిక కలిగినా సాయిని ప్రార్థించి పడుకో లేదా ధ్యానం చెయ్యి. వాళ్ళే వచ్చి నీకు దర్శనమిస్తారు, మాట్లాడతారు. ఇది సత్యం. ఇదే సరైన మార్గం. దీనిని శ్రద్ధతో ఆచరించు. లేనిచో కాలాపహరణం, దుఃఖం, అశాంతి, సాయి ఆగ్రహం తప్పవు. ఈ విధంగా ఆచరించు, తరించు. పరమగురు షిరిడి సాయి సమర్పణమస్తు.